మంత్రబలం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, జ్యేష్ఠమాసం, గ్రీష్మ ఋతువు, శుక్లపక్షం, ఏకాదశి తిథి, చిత్తా నక్షత్రం, సోమవారం. ఈరోజు దగ్ధయోగం ఉంది. ఈరోజు మనమంతా దారిద్ర్య దహన శివస్తోత్రాన్ని పఠించాలి. అంత సమయం లేని వారంతా ఓం దారిద్ర్య దహన శివాయ నమః అని జపించిన సత్ఫలితాలు కలుగుతాయి. ఇలా జపించడం వల్ల మనలో దాగి ఉన్న దారిద్ర్యం దూరమై ఆనందం ప్రాప్తిస్తుంది. దారిద్ర్యం దూరమైతే మనం సంకల్పించిన వాటన్నింటిలోనూ ఆటంకాలు దూరమవుతాయి. మన సంప్రదాయం కార్యక్రమానికి స్వాగతం. జీవితంలో స్నానం, ప్రార్థన, భోజనం ఈ మూడు ముఖ్యమైన అంశాలు. తెల్లవారుజామున మూడు నుండి నాలుగు గంటల మధ్య చేసేది దేవతా స్నానం. ఆ సమయంలో స్నానమాచరిస్తే సకల దేవతల అనుగ్రహం మనకు ప్రాప్తిస్తుంది. ఇక నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య చేసేదాన్ని ఋషి స్నానం అంటారు. ఈ సమయంలో స్నానమాచరిస్తే ఆరోగ్యంతో పాటు భవిష్యత్తులో దేన్నైనా ఎదుర్కొని ముందుకు సాగగల ఆలోచన శక్తి మన సొంతమవుతుంది. ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య చేసేది మధ్యమ స్నానం. ఆరు నుండి ఎనిమిది గంటల మధ్య చేసేదాన్ని మనుష్య స్నానం అంటారు. ఇక ఎనిమిది తర్వాత ఆచరించే స్నానాన్ని రాక్షస స్నానం అంటారు. దీనివల్ల దరిద్రం ప్రాప్తిస్తుంది. దివ్య పూజ కార్యక్రమానికి స్వాగతం. కుటుంబ సభ్యుల్లో కోపం తగ్గేందుకు రేపు ఉదయాన్నే మినప్పిండితో చేసిన ప్రమిదల్లో దుర్గాదేవి ముందు దీపారాధన చేసి మినుముల్ని వెలుగుతున్న దీపంలో వేసి పూజించాలి. దీపం కొండెక్కిన తర్వాత ఆ ప్రమిదల్ని పారుతున్న నీటిలో వేయాలి. వాస్తు పరిహారం కార్యక్రమానికి స్వాగతం. నార్త్ ఈస్ట్ కార్నర్లో కిటికీలు, తలుపులు లేకపోతే పిల్లలు పిల్లల విద్యాభ్యాసంలో ఆటంకాలు కలుగుతాయి. అందుకే వీలు చేసుకుని నార్త్ ఈస్ట్ కార్నర్లో కిటికీలు కానీ తలుపులు కానీ ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. ఆయుర్క్షేమం కార్యక్రమానికి స్వాగతం. మనలో దైవశక్తి పెరిగేందుకు, నిత్య యవ్వనంగా ఉండగలిగేందుకు, ఉత్తేజం మన సొంతమై రక్తహీనత దూరమయ్యేందుకు ప్రతిరోజు ఉంగరం వేళ్లను, చిటికెన వేళ్లను బొటన వేళ్ల కింద ఉంచి అరగంట పాటు ప్రాణముద్రను వేయాలి. యోగం క్షేమం కార్యక్రమానికి స్వాగతం. రాహు కేతు గ్రహ దోషాలు దూరమయ్యేందుకు, మానసిక ప్రశాంతతను పొందేందుకు, శత్రుబాధల నుండి విముక్తికి, అపరిష్కృతంగా ఉన్న పనులు పూర్తయ్యేందుకు ఈరోజు సాయంత్రం పరమేశ్వరుడిని దర్శించుకుని బిల్వ దళాలతో గాని ఉమ్మెత్త పూలతో గాని పూజించాలి. ఆలయానికి వెళ్లే వీలు కాని వారు ఇంట్లోనే ఆచరించవచ్చు. సర్వే జన సుఖినో భవంతు. మమ్మల్ని సోషల్ మీడియాలో ఫాలో అవ్వండి. లింక్స్ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పొందుపరిచాము. అలాగే ఓంకారం కార్యక్రమాన్ని జీ తెలుగు ఛానల్లో తప్పక చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా శ్రీవాస్తు యంత్రం గురించి పరిచయం చేయడానికి వచ్చాను. శ్రీవాస్తు యంత్రం మీరు చూస్తున్నారు. శ్రీవాస్తు యంత్రం. ఈ శ్రీవాస్తు యంత్రం ఈ విధానంగా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్, ఇలా నైన్ ఇంచెస్ ఉంటుంది. తదుపరి బ్యాక్ సైడు ఇలాంటి తొమ్మిది చక్రాలు ఉంటాయి.
ఫ్రంట్ ఈ ఒక గ్లోబ్స్లా ఒక తొమ్మిది డాట్స్ ఉన్నాయి చూడండి, ఇలా తొమ్మిది. ఇది శ్రీవాస్తు యంత్రం అనేది ఒక కాస్మిక్ ఎనర్జీని అట్రాక్ట్ చేసుకుంటుంది, నెగిటివ్ ఎనర్జీని ఇంట్లో నుంచి బయటికి తరిమేస్తుంది. ఈ మీకందరికీ దానికి పరిష్కార మార్గంగా నేను ఇవి సూచిస్తున్నా. ఎందుకంటే చాలామంది పిల్లలు సరిగా చదువుతలేదు, ఇంకొకరు మా ఇంట్లో ప్రశాంతత లేదు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేదు, దేవుడి గదిలో సరిగా పూజ చేయలేకపోతున్నా, ఇంట్లో ఏదో తెలియని బాధ అనిపిస్తుంది, మా ఇంట్లో ఎప్పుడు కూడా ఏదో తెలియని ఒక శ్మశానంకి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది, మా ఇంట్లో కలగానే ఉండదు ఎప్పుడు కూడా, ఇక మా ఇంటికి చాలామంది వచ్చిన వాళ్ళంతా వాస్తు దోషం వాస్తు దోషం అని చెప్తూ ఉన్నారు, మేము ఏం చెయ్యాలి అని ప్రశ్నిస్తూ ఉండేవారు. వాళ్ళందరికీ కూడా ఒక మార్గోపాయం చాలా రోజుల తర్వాత రీసెర్చ్ చేసి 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 ఇప్పుడు ఈ శ్రీవాస్తు యంత్రాన్ని మేము చూపిస్తున్నాం. ఈ శ్రీవాస్తు యంత్రాన్ని ఎప్పుడైతే ఎక్కడ ఫాల్ట్ అనిపిస్తుందో అక్కడ ఒక మేక కొట్టి తగిలించాలి, అంతే. పిల్లలు చదువుతా లేదు, చదివే రూమ్లో పిల్లలు ఏకాగ్రతగా చదవాలి అనుకుంటున్నారా, అక్కడ ఒకటి తగిలించండి. మీరు నిద్రించే ఒక రూమ్లో మాకు సరిగా నిద్ర వస్తా లేదు, పడుకుంటే చెడు కలలు వస్తున్నాయి, నిద్రించే గదిలో ప్రశాంతత లేదు అనిపిస్తుంది, అక్కడ ఒకటి తగిలించండి. లేదు ఎవరో వాస్తు దోషం అని చెప్పారా, ఇంట్లో వాస్తు దోషాని కోసం ఇంటి హాల్లో ఒకటి తగిలించండి. లేదా పూజ గదిలో ఏదో ప్రశాంతత లేదు, సరిగ్గా ఏకాగ్రత లేదు, మెడిటేషన్ చేయలేకపోతున్నా అంటే పూజ గదిలో ఒక మేక కొట్టి అక్కడ ఒకటి తగిలించండి. ఎక్కడైతే ఇంట్లో వాస్తు దోషం ఉంది అని ఎవరైనా చెప్తారో ఆ ప్రదేశంలో ఆ ప్లేస్లో జస్ట్ ఒక మేకు కొట్టి దాన్ని తగిలించండి, ఆ వాస్తు దోషం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చాలా అద్భుతము, చాలా విశేషమైన శ్రీవాస్తు యంత్రం మీ వరకు తయారు చేయించాము. దీన్ని ఉపయోగించండి, దీన్ని లాభం పొందండి. నమస్కారం.
వాస్తు యంత్రం సంప్రదించవలసిన నెంబర్లు ఎనిమిది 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 నాలుగు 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 ఐదు రెండు మూడు నాలుగు సున్నా నాలుగు సున్నా ఆరు ఎనిమిది రెండు ఏడు ఆరు ఆరు రెండు రెండు.